వారాహీదేవి మహిమ గురించి చెప్పుకునే చోట ఆమె తిష్ట వేసుకుని కూర్చుంటుంది. విన్నవారికి అమ్మవారు అవమానాలు అనేది కలగనీయదు. మీకు జరగబోయేది స్వప్నంలో ముందుగానే సూచిస్తుంది. వారాహీదేవి లలితా పరాభట్టారిక యొక్క సేనాని. లలిత యొక్క రథ, గజ, తురగ సైన్య బలాలు అన్నీ వారాహి యొక్క ఆధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాథ అన్నారు. వారాహీదేవి సప్తమాతృకలలో ఒకరు. అలాగే దశమహావిద్యల్లో కూడా ఈమెను కొలుస్తారు. లక్ష్మీ స్వరూపంగా కూడా కొలుస్తారు. వారాహి పూజను సూర్యోదయానికి ముందు, సూర్య అస్తమయానికి తర్వాత చేయాలి. దేవీ పూజ రాత్రి సమయం ప్రశస్తమైనది. అమ్మవారు సాంప్రదాయని, సంప్రదాయేశ్వరి, సదాచార ప్రవర్తిక. అందువలన నిర్మలమైన మనస్సుతో స్వచ్ఛంగా నమస్కరించి వేడుకున్నా ఆ తల్లి అనుగ్రహిస్తుంది. అమ్మ స్వరూపాన్ని గమనిస్తే వరాహముఖంతో, అష్టభుజాలతో, శంఖ, చక్ర, హల, ముసల, పాశ, అంకుశ, వరద, అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. ఇది మహావారాహి యొక్క స్వరూపం. ఇంకా లమువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహిగా అమ్మ ఉపాసకుల పూజలు అందుకుంటుంది. దేవీ భాగవతం ప్రకారం చండీమాత రక్తబీజను సంహరించేటప్పుడు వారాహి మాతృకను సృష్టించినట. దేవీ పురాణంలో వారాహిదేవిని వరాహజనని, కృతంత, తను సంభవ అనగా మృత్యు సమయంలో వచ్చే శక్తి అంటే యమశక్తిగా కూడా వర్ణించారు. వారాహిదేవి వాహనం ఎనుము, పాసం ధరించి ఉండటం కూడా పై వాదనను బలపరుస్తుంది. ఈమెను కైవల్య రూపిణి, వైవస్వతి అని కూడా అంటారు. ఈమెను వాగ్దేవి రూపిణిగా కూడా వర్ణిస్తారు. వారాహిదేవి వరాహముఖం అనగా వరాహముఖం కలిగి చక్రం, కత్తి ధరించి భక్తులకు దర్శనమిస్తోంది. లలితా సహస్రనామాలలో ఈ వారాహిదేవి నామం ఉండటం గమనిస్తుంది. వారాహి అమ్మవారు అంటే భూదేవి. హిరణ్యాక్షకుడు భూదేవిని జలాల్లోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి అతన్ని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. స్వామి మీద ప్రేమతో అప్పుడు అమ్మవారు వారాహి రూపం తీసుకుందని, అందువలన ఈమె వరాహస్వామి యొక్క స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కనిపిస్తుంది. అంటే వారాహి అమ్మవారు ఎవరో కాదు, సర్వ సంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అని కనిపిస్తుంది. కాబట్టి ఈ అమ్మవారిని పూజిస్తే వరాహస్వామిలాగే అన్ని కోరికలను నెరవేరుస్తుంది, భూతగాధాలను నివారిస్తుంది లేదా పరిష్కరిస్తుంది. శ్రీ వారాహి మాత శ్యామలవర్ణ స్వరూపిణిగా విరాజిల్లుతున్నది. శ్రీ వారాహి మాత ప్రేతాసీనురాలుగాను మరియు తామర పువ్వు మీద కూడా ఆసీనురాలై ఉంటుంది.
వారాహిమాత ఎర్రని రంగు వస్త్రాలను ధరించి పగడములు, మాణిమాణిక్యాలు వంటి వివిధములైన ఆభరణాలు ధరించి ఉంటారు. శ్రీ వారాహిమాత రోకలితో సహా వివిధ రకాలైన ఆయుధాలను ధరించి దర్శనమిస్తారు. వరాహిమాత ఉగ్రస్వరూపిణి అయినప్పటికీ ప్రజలను కష్టాల నుండి రక్షించే తల్లి. అందువలన ఆమెను కష్ట నివారణిగా వర్ణిస్తారు. శ్రీ వారాహిమాత ప్రజలను వివిధ రకాలైన వ్యాధులు, వైరస్సుల బారిన పడకుండా రక్షా కవచంగా రక్షిస్తూ ఉంటారు. కాశీపట్టణమును వారాహిదేవి రక్షిస్తోంది. వారాహి సరస్వతి రూపం. అంతేకాకుండా ఆవిడ అమ్మవారి సర్వ సైన్యాధిపతి. అటువంటి వారాహి చీకటి పడగానే కాశీపట్టణంలో తిరుగుతుంది. ఇక తెల్లవారుతుంది అనగా ఇంకా చీకటి ఉండగానే మరలా దేవాలయంలోకి వెళ్ళిపోతుంది. కాశీపట్న వారాహిమూర్తి చాలా ఎత్తు ఉంటుంది. అక్కడ పూజ చేసే అర్చకులు కూడా తెల్లవారుజామున బిక్కుబిక్కుమంటూ వెళ్తారు. అసలు అమ్మవారిని పైనుంచి కిందకు పూర్ణంగా చూడలేరు. అర్చకులు లోపలికి వెళ్ళి తెల్లవారే లోపలే పూర్తి చేసి నైవేద్యం పెట్టేస్తారు. ఆవిడ పగటిపూట పడుకుంటారు. అమ్మవారిని చూడడానికి వారాహి దేవాలయం స్లాట్ మీద కన్నములు ఉంటాయి. కొంచెం దూరంగా నిలబడి కన్నంలోంచి చూస్తే వారాహిదేవి కనపడుతుంది. మీరు పూర్ణంగా చూడలేరు. అలా చూడటానికి శక్తి సరిపోదు. మిమ్మల్ని దేవాలయం లోపలికి పంపరు. అందుకని మీరు వారాహిని పైన కన్నంలోంచి చూడవలసి ఉంటుంది. వారాహిదేవి కదిలే తల్లి. ఆ వారాహి దర్శనము మీరు వారణాసి పట్టణంలో చూస్తే మీ బుద్ధి ఈశ్వరుడి వైపు తిరుగుతుంది. వారాహి వీర్య సమృద్ధిని ఇయ్యగలిగిన తల్లి. కేవలం కామం చేత నష్టం అయిపోకుండా ఈశ్వరానుగ్రహం వైపు బుద్ధిశక్తిని ప్రవేశపెట్టగలిగిన తల్లి. ఆషాఢమాసంలో పాడ్యము నుంచి నవమి వరకు 9 రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. శరన్నవరాత్రులు, మాఘగుప్త నవరాత్రులు 9 రోజుల పాటు అమ్మవారిని పూజించినట్టే ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లోనూ అమ్మవారికి 9 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు. నైవేద్యాలు సమర్పిస్తారు. ఉపవాసాలు ఉంటారు. దీక్షలు చేపడతారు. వారాహిదేవి రూపం ఇంచుమించు వరాహమూర్తిని పోలి ఉంటుంది. అమ్మవారి శరీరం నల్లని మేఘవర్ణంలో ఉంటుంది. ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. ఆ వారాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాల్లో ఈ అమ్మవారి ప్రసక్తి కనిపిస్తుంది. అమ్మవారి పీఠం ముందు సమర్పించే చీర, గాజులు అనారోగ్య వ్యక్తులను ఆరోగ్యవంతులుగా చేస్తుంది. కళ్యాణం కాని స్త్రీలకు శీఘ్రంగా కళ్యాణాన్ని చేస్తుంది. సంతానానికి దూరంగా ఉన్న వ్యక్తులకు సంతానాన్ని, సౌభాగ్యాన్ని ఏర్పరుస్తుంది. అమ్మవారి ముందు చేసే కుంకుమార్చన, ఆ కుంకుమార్చన ఎంతో మహిమాన్వితమైనది. ఈ కుంకుమను భద్రంగా దాచుకోండి. ప్రతిరోజు ఈ కుంకుమ ధరించడం వల్ల జయము, విజయము వెంటే ఉంటాయి. అవకాశం ఉన్నవారు 9 రోజులు అమ్మవారి ముందు అఖండ దీపారాధన చేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలు, విపరీత ప్రభావాలు తొలగిపోతాయి.
దీక్ష చేయడం సాధ్యం కాని వ్యక్తులు కనీసం 9 రోజులు చెప్పులు వేసుకోకుండా ఉండండి. ఈ 9 రోజులు అమ్మవారి ముందు పీచు తీయని కొబ్బరికాయ ఉంచండి. నవరాత్రి దీక్ష పూర్తయిన తర్వాత ఈ పీచు తీయని కొబ్బరికాయను మీ ఇంట్లో లేదా వ్యాపార కార్యాలయంలో ఒక ఎర్రని బట్టలో కట్టి ఉంచండి. 9 రోజులు అమ్మవారి పూజలో కొబ్బరికాయ ఉండటం వల్ల శక్తివంతంగా మారుతుంది. అవకాశం ఉన్నవారు అమ్మవారి ముందు ఈ 9 రోజులు కొన్ని రక్షా కంకణాలు పెట్టుకోండి. నవరాత్రి దీక్ష అయిన తర్వాత ఈ రక్షా కంకణాలు చేతికి కట్టుకోండి. ఈ 9 రోజుల్లో మెడలో ధరించే కండువాను భద్రంగా ఉంచుకోండి. ఏవైనా ముఖ్యమైన పనుల మీదకు బయటికి వెళ్ళినప్పుడు లేదా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పుడు ఈ కండువాను ధరిస్తే మంచి సుఫలితాలు వస్తాయి. ఆషాఢ నవరాత్రులు ఆ తల్లి అనుగ్రహం పూజించాలి. భూదేవి మరో రూపం, వరాహస్వామి యొక్క స్త్రీ రూపం, లలితాదేవి యొక్క దండిని రూపం వరాహిమాత. ఈమె అన్యాయాన్ని ఎదిరించే శిక్షించే దేవత, రక్షణ కలిగించే దేవత. ముఖ్యంగా ఈమెను ప్రార్థిస్తే అవమానాలు అనేవి కలగనీయదు. శత్రు సంహారం, అలాగే రైతు క్షేమం కోసం చేసే పూజ వెంటనే అనుగ్రహిస్తుంది. పాడి పంటలు, నీటిని అనుగ్రహిస్తుంది. ఈ తల్లి మంత్రం సిద్ధిస్తే జరగబోయే స్వప్నంలో ముందుగానే సూచిస్తుంది. వారాహి నామాలు, ఈ నామాలు రోజు తలుచుకుని నమస్కారం చేసినా ఆ తల్లి ఆశీర్వాదం దక్కుతుంది. పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిణి, వార్తాళి, శివ, ఆజ్ఞాచక్రేశ్వరి, అరిగ్ని. లడ్డు ఆకారంలో ఉండే గుండ్రటి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. నీలిరంగు పుష్పాలతో పూజించడం రేవతి నక్షత్రం రోజు విశేష పూజకు అనుగ్రహిస్తుంది. ఈమె వాహనం దున్నపోతు. ఉగ్రంగా కనిపించిన ఈమె చల్లని తల్లి. అన్యాయంగా, దౌర్జన్యంగా ఆక్రమణకు గురికాకుండా దేశాన్ని కానీ, కుటుంబాన్ని కానీ, పొలాన్ని కానీ రక్షించే దేవతగా తరాలుగా ఉపాసించబడుతోంది. లలితా పరమేశ్వరి యొక్క 5 పుష్పబాణాల నుంచి ఉద్భవించిన శక్తులు వరాహముఖంతో ఆవిర్భవించిన శక్తి శ్రీ మహావరాహిదేవి. లలితాదేవి సైన్యానికి ఈమె సర్వ సైన్యాధ్యక్షురాలు. ఆమెకు ప్రత్యేక రథం ఉంది. దాని పేరు కిరిచక్రం. ఈ రథాన్ని 1000 వరాహాలు లాగుతాయి. రథసారథి పేరు స్తంభినీదేవి. ఆమె రథంలో దేవతాగణమంతా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద మూల పురుషుడైన ధన్వంతరి మరియు దేవ వైద్యులైన అశ్వినీ దేవతలు ఉంటారు. విశుక్రుడిని ఈ తల్లి సంహరించింది. ఈ అమ్మవారి ఆజ్ఞాచక్రంలో ధ్యానిస్తారు. లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అని లక్ష్మిని కీర్తిస్తారు. అంటే ఈమె లక్ష్మీ స్వరూపం. వారాహి పూజను సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయానికి తర్వాతే చేయాలి. ఈమె ఉత్తర దిక్కుకు అధిదేవత. ఈమె చేతిలో నాగలి, రోకలి ఉంటుంది. నాగలి భూమిని దున్ని సేద్యానికి సంకేతం. రోకలి పండిన ధాన్యాన్ని దంచి మనకు ఆహారంగా మారటానికి సంకేతం. ఇచ్ఛాశక్తి లలిత, జ్ఞానశక్తి శ్యామల, క్రియాశక్తి వారాహి. కేవలం రాత్రి వేళలో మాత్రమే పూజలందుకునే ఏకైక వారాహి స్వరూపంలో ఉన్న లక్ష్మీదేవి రూపం తాంత్రిక పూజలు చేసి ప్రసన్నం చేసుకుంటారు. వారాహిదేవిని శ్రీ విద్యా సాంప్రదాయంలో చేసే విధానం కూడా ఉంటుంది. అయితే అది శ్రీ విద్యా ఉపాసకులే చేస్తారు. సాధారణ పద్ధతిలో ప్రతి ఒక్కరు ఇతరుని పూజించవచ్చు.